హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే నేను అప్పుడప్పుడు ఫేస్ చేస్తూ ఉంటానండి ఈ ప్రాబ్లం అయితే. పూజ చేసుకోవాలని ఉంటుంది, ఎంత పూజ చేసుకోవాలన్నా కానివ్వండి పూజ చేసుకోలేము. అన్నీ రెడీ చేసుకుంటాము, చివరికి వచ్చేసరికి ఏదో అడ్డుపడుతున్నట్లు, ఏదో చేసుకోలేకపోతున్నట్టు మైండ్ అయితే పూజ వరకు వెళ్దండి. మన బాడీ సహకరించినట్లు అట్లా ఉంటుందన్నమాట. నాతో పాటు ఇది చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారనుకుంటున్నాను. ఇలాంటప్పుడు ఇంట్లో మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఎలా పూజ చేసుకోవాలి, నేను ఎలా చేసుకుంటాను మీ అందరితో షేర్ చేస్తానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈ వీడియోలో వారంలో ఒక్కరోజు మాత్రం గడపలకైతే పూజ చేసుకుంటానండి. గడప పూజ అయితే చేసుకుంటాను. గడపలకు నిండుగా పసుపు కుంకాలు అయితే అలంకరించుకొని శుక్రవారం, గురువారం, శుక్రవారం, శనివారం పూజలకైతే మొత్తం రెడీ చేసుకుంటానండి. ఒక్కరోజు రెడీ చేసుకున్నానంటే వారంలో బుధవారం రోజు క్లీన్ చేసుకొని పసుపు కుంకాలు పెట్టేసుకుంటాను, లేదంటే గురువారం రోజు పసుపు కుంకాలు పెట్టేసుకుంటాను. నాకు వారం అంతా కూడా అలాగే ఉంటుందండి నిండుగా. ఇంకా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనకైతే బద్దకించడం, పూజ దగ్గరికి వెళ్ళేటప్పటికి మైండ్ మనస్సు అయితే నిలకడగా ఉండదు. ఎంత చేసుకోవాలి అనుకున్నా కానివ్వండి దేవుడి మీద అయితే శ్రద్ధ పెట్టలేము. పూజ దగ్గరకు వచ్చేసరికి చేసుకోలేమన్నమాట. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, మనకి ఏదో నెగిటివ్ థాట్స్ రా పూజ చేసుకోనివ్వకుండా చేయడము, చేసుకోవచ్చులే ఇప్పుడేం తొందరలే తర్వాత చేసుకుందాం, కొంచెం సేపు ఆగి చేసుకుందాం అంటూ టీవీ ముందు కూర్చోవడము, ఫోన్ పట్టుకొని కూర్చోవడము, తీరా చూస్తే టైం అయిపోయిద్ది. ఇంక ఈ టైంలో ఏం పూజ చేస్తాంలే అన్న మైండ్ సెట్కి అయితే వచ్చేస్తూ ఉంటామండి. ఒక్కొక్కసారి నేను కూడా ఇది ఫేస్ చేస్తూ ఉంటాను. అలాంటప్పుడు మన ఇంట్లో మనము ఉండే దగ్గర ఏదైనా నెగిటివ్గా చూస్తున్నప్పుడు మన కంటికి ఏదైనా చిరాగ్గా కనిపించడం, ముందు ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటే మనకి మైండ్ ప్రశాంతంగా ఉంటుందండి. ఇంట్లో బూజులు, దుమ్ము అలాంటివి ఏమీ లేకుండా ముందు చూసుకోవాలండి. మనం ఎక్కడైనా కానివ్వండి బూజు దుమ్ము లేకుండా చూసుకొని ఇల్లు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నామంటే మన మైండ్ కూడా అంతే ప్రశాంతంగా ఉంటుందండి. సపోజ్ ఎక్కడైనా మనం ప్రశాంతంగా కూర్చున్నాం అనుకోండి, మన ఎదురుగా టీవీ దగ్గరే ఉన్నాము, టీవీ దగ్గర అంతా డస్టీగా క్లమ్జీగా ఉందనుకోండి, అదంతా చూస్తే మనకి మైండ్ చిరాకేస్తుందండి. బూజులు చూసిన ఇంట్లో మైండ్ మనకి పాజిటివ్గా దా పోదండి, అదంతా మైండ్ ఇంకా మన నెగిటివ్ మీదే ఉండిద్ది అనమాట. ఇంకా పూజ వరకు మనకి పోదండి. ఒక్కసారి ఇల్లంతా శుభ్రం చేసుకొని బూజులు అన్నీ దులిపేసుకొని ఇంట్లో పాత వస్తువులన్నీ తీసేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసుకుంటూ ఇల్లు రోజు నా ఏదన్నా నెగిటివ్ ఆలోచనలు అలా వస్తున్నాయి అనుకోండి, ఇల్లు రోజు కళ్ళుప్పు వేసుకొని ఇల్లు తుడుచుకోండి, చాలా మంచిది. నాకు ఏదైనా ఇలాగా మనసుకి ఏదైనా ఇలా నెగిటివ్గా అనిపించింది అనుకోండి, ముందు ఇల్లంతా క్లీన్ చేసేస్తానండి. నేనైతే బూజులన్నీ దులిపేస్తాను, కబోర్డ్స్ అన్నీ బొమ్మలన్నీ తీసేసి సర్దేసి దుమ్ము అంతా దులిపేసేస్తానండి. నీట్గా ఇల్లంతా ఎక్కడ ఎక్కడ కిచెన్తో సహా మొత్తం ఎక్కడ ఎక్కడ సర్దేసేసి మన కళ్ళకు కనిపించినంత వరకు నీట్గా ఉంచుకునేలాగా చూసుకుంటాను. అప్పుడు మనకు మైండ్ ప్రశాంతంగా ఉండిద్ది. దేవుడి మందిరంలో ఎట్లాగైనా కానివ్వండి ఈరోజు పూజ చేసుకోవాల్సిందే అనిపి అనిపించింది అనుకోండి, ఏది ఎట్లాగైనా కానివ్వండి పూజ గదిలోకి వెళ్ళి కూర్చుంటాను. ఇంకా అలా కూర్చున్నాను అనుకోండి, ఇంకా మనకి ఇంకా దేవుడి మీద ఆటోమేటిక్గా శ్రద్ధ అయితే వచ్చిద్ది వచ్చేసిద్ది. లేదు ఇంకా అట్లాగే బద్దకిస్తా చేద్దాంలే చూద్దాంలే అన్నట్లు ఉంటే ఇంకా మనం అలాగే కూర్చుండిపోతాం అనమాట. తప్పకుండా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇల్లంతా ఒక్కసారి క్లీన్ చేసేసుకోండి, దుమ్ములు ఏమి లేకుండా క్లీన్ చేసుకొని నీట్గా మా ఇల్లంతా మాప్ పెట్టేసుకోవటం. నేనైతే ప్రతిరోజు ఇల్లు మాప్ పెడతానండి. ఆ రోజు ఈ రోజు అని లేకుండా ప్రతిరోజు కూడా కళ్ళుప్పు నీళ్ళలో కళ్ళుప్పు వేసేసి మాప్ పెట్టేసేస్తాను. ఇంట్లో మనకి ఏదైనా నెగిటివ్ ఉన్నా కానివ్వండి, కళ్ళుప్పు వేసి మాప్ పెట్టడం వల్ల ఆ నెగిటివ్ అంతా దూరం అయిపోయిద్దండి. వారంలో ఒక్కరోజు మాత్రం ఇలా గడపలకైతే నిండుగా పసుపు కుంకాలు అలంకరించుకుంటూ ఉంటాను. తులసమ్మ దగ్గర అయితే నిండుగా అలంకరించుకుంటానండి. అది చూడగానే మనకి మా మనసుకి ఒక పాజిటివ్గా అయితే ఉండిద్ది అనమాట. చాలా మన మనసుకు చూడగానే ఒక ఇది చూడగానే మనసుకి పాజిటివ్గా దేవుడి దగ్గర కూర్చోవాలి, మనకి పూజ చేసుకోవాలన్నట్లుగా అయితే నాకు అనిపిస్తుందండి. ఇలా గడపలు నిండుగా పచ్చగా పసుపు కుంకాలతో అలంకరించుకొని దేవుడి గుట్లు అన్నీ సర్దుకొని దేవుడి పటాలన్నీ నీట్గా శుభ్రంగా నిండుగా పసుపు కుంకాలతో పెట్టుకొని దేవుడి ముందు కూర్చున్నామంటే ఆటోమేటిక్గా మనకి దేవుడి మీద అయితే బ మనసు అయితే నిలకడగా ఉండిద్దండి. నేనైతే ఇలాగే చేస్తానన్నమాట. నేను ఒక్కోసారి ఇలాగే అనిపిస్తుంది నాకు. ఏం సాయంత్రం టైంకి మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేస్తానండి. ఒక్కోసారి పనులన్నీ చేసుకొని ఆరు గంటలకల్లా దీపం పెట్టుకుందామని మొత్తం స్టార్ట్ చేస్తాను. ఇంక చివరికి వచ్చేసరికి టీవీలో ఏదో ఒకటి రావటం, చూస్తా కూర్చోవడం, ఏదో ఒక పని పడి ఇంకా పనిలో ఉండిపోవటం, ఇంకా పూజ అయితే చేద్దాంలే చే చేద్దాంలే అన్నట్లు అట్లాగే ఒక్కొక్కసారి అయితే అలాగే గడిచిపోద్ది అనమాట. ఇంకా ఎలాగైనా సరే ఇంకా చెయ్యాలి అనుకున్నానంటే ఇంకా స్నానం కూడా చేయనండి. స్నానం చేయకుండా కాళ్ళు చేతులు కడిగేసుకొని సాయంత్రం పూట పూజ అయితే చేసేసుకుంటానన్నమాట. ఇంకా ఉదయం పూట చేయకపోయినా సాయంత్రం అయినా కంపల్సరీ పూజ చేసుకోవాలనిపించింది నాకైతే. అలాంటప్పుడు ఎలాగైనా ఇంకా పూజ చేసుకోవాలనేసి స్నానం చేయకపోయినా కాళ్ళు చేతులు కడుక్కొని కొంచెం పసుపు నీళ్ళు చల్లేసుకొని బొట్టు పెట్టేసుకొని దేవుడి ముందు కూర్చుంటాను. ముందు ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు అయితే క దేవుడి పటాలు అవన్నీ చూస్తూ కూర్చుంటానన్నమాట. మనసు నిలకడగా ఉండే వరకు అయితే నేను ముందు దేవుడిని చూస్తూ అలా ఉండిపోతాను. నీ మీద శ్రద్ధాభక్తితో నేను పూజ చేసుకునేలాగా నా మనసు నా మనసుని నిలకడ చేయి తండ్రి అని దండం పెట్టుకొని నేనైతే అలా కూర్చుండిపోతానండి. ఇంకా అలా కూర్చున్న తర్వాత ఇంకా ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకొని దీపారాధన అయితే చేసుకుంటానండి. నాకైతే ఇలాగా సెట్ అయిపోయిందనమాట. నేనైతే ఇలాగే చేసుకుంటాను. నా మనసు బాగాలేకపోయినా పూజ చేసుకోవాలి అని లేనప్పుడు కూడా ఎలాగలా బలవంతంగా దేవుడి ముందు కూర్చో కూర్చుంటానండి. ఇంకా మైండ్ అదే సెట్ అయిపోద్ది అనమాట. ఇంకా నేనైతే ఇలా చేసుకుంటాను. ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, దేవుడి పటాలన్నీ క్లీన్ చేసుకోవటం, వంట రూము, హాలు మొత్తం డస్టింగ్ అంతా చేసేసుకోవటం. తప్పకుండా అండి, ఇంట్లో మనకి నె ఏదన్నా నెగిటివ్గా చూసామంటే మన మైండ్ నెగిటివే ఎక్కువ తీసుకునిద్దండి. పాజిటివ్ కంటే మన మైండ్ నెగిటివ్ ఎక్కువ తీసుకునిద్ది అనమాట. అందువల్ల ఎప్పుడు కూడా ఇంట్లో నీట్గా ఉండేలాగా చూసుకోండి. దుమ్ము బూజులు ఏమి లేకుండా పాత వస్తువులు అవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ మంత్లీ క్లీనింగ్ చేసుకుంటాం కదా మనం ఎలాగూ లేడీస్ చేసుకునేటప్పుడు మన లేడీస్ ప్రాబ్లం వచ్చినప్పుడు మంత్లీ క్లీనింగ్ తప్పకుండా చేసుకుంటాం కదా. అలాంటప్పుడు మన ఇంట్లోని అనవసరమైనవన్నీ కూడా తీసేసుకొని మొత్తం పడేసుకొని బూజులు దుమ్ము అంతా దులిపేసుకోండి. వారానికి ఒకసారి మాత్రం తప్పకుండా పై పైన క్లీన్ చేసుకోండి. అలా చేసుకుంటూ ఉన్నామంటే మనకి క్లీనింగ్ ఈజీగా ఉండిద్ది, ఇంట్లో కూడా చాలా పాజిటివ్గా ఉండిద్దండి. ఇంకా ఎక్కడొక చోట మా గుమ్మం దగ్గర కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, కొంచెం నీళ్ళలో పచ్చకర్పూరము పువ్వులు వేసేసి గుమ్మం దగ్గర పెట్టుకోండి. మనకి ఆ పచ్చకర్పూరం స్మెల్ వస్తూ ఉంటే మనకి చాలా బాగుంటుందండి, మైండ్ అంతా ఫ్రెష్గా ఉండిద్ది అనమాట. నేను అట్లాగే చేస్తాను. పచ్చకర్పూరం వేసేసి పూలేసి గుమ్మం దగ్గర అయితే రాగి చెంబుతో నీళ్ళు పెట్టేస్తానండి. ఆ స్మెల్ అయితే ఇంట్లో అంతా పచ్చకర్పూరం స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా వంటగది కూడా నైటే మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నామంటే ఉదయానికల్లా మనకి చాలా ఫ్రెష్ ఫీలింగ్ అయితే వస్తుంది. ఉదయం లేసేసి ఇంకా మనం ఇంకా గిన్నెలు తోముకోవాలి, ఇల్లు చిమ్ముకోవాలి, ఇల్లు తుడుచుకోవాలి అని పూజ మీదకి మనకైతే మైండ్ పోదనమాట. ఇంక ముందు రోజు నైట్ మొత్తం నేను ఇలాగైతే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. పూజ చేసుకోవాలి అనుకున్నానంటే మాత్రం పండగలప్పుడు కానివ్వండి, నేను ప్రతిరోజు కూడా ముందు రోజు నైటే వంట రూమ్ అంతా ఇలా క్లీన్ చేసి పెట్టేసుకుంటానండి. ఇంకా పూజ చేసుకోవాలి అన్నాను అనుకున్నానంటే మాత్రం ఆగననమాట. ఉదయం శుక్రవారం రోజు మాత్రం కంపల్సరీ లక్ష్మీదేవికి అయితే పంచదీప ఆరాధన చేసుకొని ప్రశాంతంగా పూజనైతే చేసుకుంటానండి. తప్పకుండా మీలో కూడా ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు పూజ చేసుకోలేకపోవడం ఉంటే మాత్రం తప్పకుండా ఇలా పూజ చేసుకోండి. ఇల్లంతా క్లీన్ చేసుకొని తప్పకుండా ఇది ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో పాత చెప్పులు, పాత బట్టలు అలాంటివి ఉంటే నెలకు ఒకసారి తీసి బయటపడేసేసి బలవంతంగా ఒకసారి దేవుడి దగ్గర కూర్చోండి. ఇంక మన మైండ్ అంతా సెట్ అయిపోద్ది అనమాట. ఇంకా అలా కూర్చున్నామంటే మనం దేవుడు మన దేవుడు ముందు మన మైండ్ అంతా సెట్ అయిపోయి మన మనసు అంతా దేవుడి మీద లగ్నం అయితే చేయొచ్చండి. నా నేనైతే ఇలాగే చేసుకుంటాను. నాలాగా ఎవరికైనా ఇలాగా ఫేస్ చేస్తూ ఉంటే తప్పకుండా మీరు కూడా ఇలా ఫాలో అవుతారని మీ అందరితోటి అయితే షేర్ చేస్తున్నానండి. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా మీ అందరితో షేర్ చేశాను కదా, బుధవారం కానివ్వండి, గురువారం గురువారం కానివ్వండి, నేను గడపలన్నీ క్లీన్ చేసుకుంటాను. గడపలకి నిండుగా పసుపు కుంకాలు అలంకరించుకుంటాను. గడప దగ్గర పెట్టే రాగి చెంబు కూడానండి వారానికి ఒకసారి కానివ్వండి అట్లాగా తీసి క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకుంటూ ఉంటాను. శుక్రవారం మాత్రం ఉదయాన్నే మాత్రం కంపల్సరీ పూజ చేసుకుంటానండి. ఎక్కువ శాతం పూజ చేసుకోవడానికే ట్రై చేస్తానండి. ఎంత బద్దకిచ్చినా కానీ ఉదయం చేసుకోలేకపోయినా సాయంత్రం టైంకైనా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఇప్పుడు నేను చెప్పాను కదా ఆ ప్రాసెస్ అంతా కూడా చేసుకొని సాయంత్రానికి కంపల్సరీ ఇంకా పూజ చేసుకోవడానికే ట్రై చేస్తాను. ఇంకా ఇంట్లో ఏదైనా నాన్ వెజ్ తిన్నప్పుడు కానివ్వండి, ఇంకా చేసుకోకూడదు అనుకున్నప్పుడు తప్పితే ఎక్కువ శాతం పూజ చేసుకోవడానికే ట్రై చేస్తానండి. దేవుడి మీద ఎక్కువ మనసు నిమగ్నం చేసి ప్రశాంతంగా పూజ చేసుకుని ఎలాగైతే ఆలోచిస్తూ ఉంటాను. నా అలాగే మీలో ఎవరికైనా అనిపిస్తే మాత్రం తప్పకుండా ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. కొంచెం ఒక్క మనం పది నిమిషాలు పదిహేను నిమిషాలు అలా దేవుడి ముందు కూర్చున్నామంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. మనం దేవుడి ముందు కూర్చున్నామంటే దేవుడు దేవుడిని చూస్తూ అట్లాగా పది పదిహేను నిమిషాలు, ఒక్క అరగంట కాదు గంట అయినా అలా ఉండిపోయేలాగా దేవుడి మందిరం అయితే ఉంచుకోండి. నిండుగా పూలతో అలంకరించుకొని దీపారాధన చేసుకున్నామంటే అట్లా చూస్తూ ఉండిపోతూ ఉంటాము. ఏదైనా స్తోత్రాలు అట్లా వస్తే మీకు నా చదువుకుంటూ కూర్చోండి, చాలా మంచిదండి. ఇది మనకి మనసుకి మన మైండ్కి కూడా ఒక యోగాలాగా ప్ర ప్రశాంతంగా ఒక ధ్యానంలాగా పనిచేస్తుంది అనమాట. మన మైండ్ బాగాలేకపోయినా మనసు బాగాలేకపోయినా ఇలా చేసుకున్నామంటే చాలండి. దేవుడి ముందు కూర్చొని ఒక్క పది నిమిషాలు నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. మీలో ఎవరికైనా ఇలా అనిపిస్తే మీరు ఏం చేస్తారో కూడా అయితే తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఇదే ప్రాసెస్ ఫాలో అవుతూ ఉంటాను. ఇంట్లో క్లీన్ చేసుకొని శుభ్రంగా నాకు కంటికి కనిపించినంత వరకు శుభ్రం పెట్టుకుంటాను. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో మీ అందరి ముందుకు వస్తాయి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. నమస్తే, thanks for watching.